డార్లింగ్ ప్రభాస్ అంటే అందరికీ పాన్ ఇండియా ఇమేజ్తో పాటు ఫుడ్ కూడా గుర్తుకొస్తూ ఉంటుంది. ప్రభాస్ మంచి భోజన ప్రియుడు అనే సంగతి అందరికీ తెలిసిందే. ముఖ్యంగా నాన్ వెజ్ వంటకాలని ఇష్టంగా తింటాడు. ఎక్కడ షూటింగ్లలో ఉన్నా కూడా తన కోసం ప్రత్యేకంగా వండించుకోవడం ప్రభాస్కి అలవాటు. అదే హైదరాబాద్లో ఉంటే ఇంటి నుంచే క్యారెట్ తెప్పించుకుంటాడు. ప్రభాస్ షూటింగ్లో భోజనం తెప్పించాడంటే కనీసం అతనితో పాటు పది ఇరవై మంది కూర్చొని తినొచ్చు. తనతో వర్క్ చేసే ఆర్టిస్ట్, డైరెక్టర్లతో పాటు అందరికీ కూడా ప్రభాస్ ప్రత్యేకంగా భోజనాలు తెప్పిస్తూ ఉంటాడు. ఈ విషయాన్ని హీరోయిన్స్ కూడా చాలా సందర్భాల్లో చెప్పారు. అలాగే ప్రభాస్తో కలిసి నటించే సహనటులు కూడా డార్లింగ్ భోజనం ఇబ్బంది పెడతాడని సరదాగా ఇంటర్వ్యూలలో చెప్పారు. అయితే ప్రభాస్ అంత భోజన ప్రియుడైనా అతనికి నచ్చని వంటకం ఒకటి ఉంది. కాకరకాయ కూర అంటే డార్లింగ్కి అస్సలు ఇష్టం ఉండదట. అయితే చిన్న వయసులో ఆరోగ్యానికి మంచిదని బలవంతంగా తినిపించేవారట. కానీ ప్రస్తుతం ప్రభాస్ కాకరకాయ జోలికి వెళ్ళడంట. అందుకే అతను మెనూలో కూడా ఆ కర్రీ ఎప్పుడూ ఉండదని టాక్.